చింపుతాడు బాలయ్య బాబు. ఎవడాడు చూడు, బాలయ్య బాబు ఎవడాడు చూడు. జై బాలయ్య.
ఏ బాబుకై ఏ బాబుకైనా పనే బాలయ్య బాబుతో వెళ్ళిపోద్ది సినిమా. అదే రికార్డ్ ఇవాళ కొత్త బాల్ సినిమా. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
ఇప్పుడే ఇప్పటికే ట్రైలర్స్ లాంటివి చూసారు, కాసేపట్లో మూవీ చూడబోతున్నారు. సో ఎలా మీ యొక్క ఎక్స్ప్రెషన్ ఏంటి అసలు?
ఎవరికైనా జై బాలయ్య రేపటికి.
సింపుల్ సింపుల్ ఒక మాట చెప్తా, ఏదైనా బాలయ్య బాబే. జై బాలయ్య. బాలయ్య తర్వాత ఎవడైనా.
ఏ బాబు పనికిరాడు ఇక్కడ.
శివుడాకిని లేనిది
జై బాలయ్య బాబు.
శివుడాకిని లేనిది చేమైనా కొట్టదు. తెలుగు ఇండస్ట్రీలో బాలయ్యబాబు లేనిది ఏ దోమ కొట్టదు. జై బాలయ్య, జై జై Balayya.
Balayya Babu is the best actor in the world. Jai Balayya! Jai Jai Balayya! Jai Balayya! Jai Jai Balayya!
Coca Cola Pepsi.
Balayya Babu sexy.
Jai Balayya.
Jai Jai Balayya.
Balayya Babu is the ఈ రోజు సినిమా ఆగిందని ఎంతో మంది ట్రోల్ చేస్తున్నారు.
best
బాలయ్య మీద డబ్బులు సంపాదించుకొని నిర్మాతలు ఉన్నారు, దొంగలు. ఈరోజు ఆగింది అని తెలిసి కూడా చాలామంది ఆపారు. కానీ బాలయ్య మీద సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు తప్ప బాలయ్య అలాంటి పట్టించుకున్న హీరో కాదు సార్. అఖండ తాండవం ఆడిద్ది, శివుడు తాండవం అంతే సార్.
అఖండ వన్ చూశారు, టూ వచ్చారు.
సూపర్ బాబాయ్, సూపర్ హిట్.
మీ అంచనాల మించి ట్రైలర్స్ ఎన్ని కూడా ఉన్నాయి. అసలు చూడడానికి వెళ్తారు మరి కొన్ని నిమిషాల్లో. అట్లా ఎలా ఉంది?
బాగుంది. బాలయ్య బాబు లుక్ బాగుంది, అన్నీ బాగున్నాయి. ఓకే.
ఈ ఫైట్స్ అవన్నీ చూశారు కదా, ఒకవైపు డివోషనల్ భక్తి రూపంలోనూ అలాగే ఎంటర్టైన్మెంట్ రూపంలో కూడా ఉన్నాయి కదా.
అన్నిట్లో మించిన బాలయ్య బాబు అన్నిట్లో ఉన్నాడు.
ఆ ఫైట్లు చూస్తుంటే ట్రైలర్లో ఎట్లా అనిపించింది?
Super super. Okay.
రికార్డులన్నీ బ్రేక్ అవ్వడం ఖాయమంటారా? అఖండ టూ సినిమా రాకతో కొన్ని సినిమాలు కూడా వెనక్కి వెళ్ళిన పరిస్థితి ఉంది.
ఉంది బాబాయ్, కరెక్టే. ఓకే.
అంటే అంచనాలు తారాస్థాయికి వెళ్ళిపోయిన అనుకోవచ్చు.
ఉన్నాయి. ఓకే.
మూవీ అఖండ టూ మూవీకి వెళ్ళబోతున్నావు కదా, ఎలా ఎలా ఉండొచ్చు మూవీ?
మూవీ మటుకు నెంబర్ వన్గా బ్లాక్ బ్లాక్ బస్టర్ ఇష్టం. కానీ కావాలని చేశారు, ఆరు రోజులు ఆపారు. అయినా సరే అదే గురువారం తొమ్మిదిన్నరకి సినిమా రిలీజ్ చేశాడు. వాడు మగోడు, కానీ శివుడు కాదు ఆయన, నరుడు.
శివతాండవం. కానీ ఒక మాట అన్నాడు ఎప్పుడు వాళ్ళ నాన్న, ఏమి తప్పు చేయగాకండి, తప్పు చేసిన ఒప్పుకోగాకండి అని చెప్పాడు. కానీ మాట్లాడాడు, శివాజ్ఞ లేనిది సీమ కూడా కొట్టదు అన్నాడు.
శివుడు ఆజ్ఞ చేయడం కూడా కొట్టదు.
కానీ బాలయ్య బాబు సినిమా ఆరు రోజులు కాదు అరవై రోజులు ఆపుకొని వాడి ఫ్యాన్స్ తగ్గదు, తగ్గదు.
ఇండస్ట్రీ మొత్తం శివుడు.